Hello cuties, welcome back to D K C channel. ఓపిక లేదని మా ఆయనకి ఫోన్ చేసి మీరు వచ్చేటప్పుడు ఏదన్నా తినడానికి తీసుకొని రమ్మంటే సర్లే అని ఈరబాబు పులావ్ నుంచి చికెన్ ఫైవ్ పీస్ పులావ్ అయితే తీసుకొని వచ్చారు. మనకి ఇక్కడ పులావ్తో పాటు రైతా, కట్ట, ఆనియన్స్, గోంగూర కూడా ఇచ్చాడు. అండ్ ఇక్కడ మేమైతే large chicken fry piece biryani order చేసుకున్నాము. అండ్ ఇది అయితే గట్టిగా తినే వాళ్ళకైతే టూ మెంబర్స్కి సర్వ్ అవుతుంది, నార్మల్గా తినే వాళ్ళకైతే త్రీ మెంబర్స్కి సర్వ్ అవుతుంది. అండ్ రైస్ కూడా చాలా ఎక్కువనే ఇచ్చాడు ఈ పులావ్లో. అండ్ పీసెస్ కూడా మనకి చికెన్ పీసెస్ అయితే ఆల్మోస్ట్ టెన్ పీసెస్ దాకా వచ్చినాయి. అండ్ వన్ ఫ్రైడ్ ఎగ్ కూడా వేశాడు. అసలు చూద్దాము ఇది త్రీ హండ్రెడ్కి అసలు వర్తబుల్లా కాదా. మీరు ఎప్పుడైనా ఈ పులావ్ ట్రై చేశారా? ట్రై చేసి కామెంట్ చేసేసేయండి. అండ్ పులావ్ అయితే చాలా అంటే చాలా బాగుంది, worthable for three hundred. Finally done. Thanks for watching. Please subscribe. ఇద్దరికి సఫిషియెంట్గా అయితే వస్తుంది. Thanks for watching. Please subscribe.